హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో అయితే పెడుతున్నాను. సో ఈరోజు ఈ లాంగ్ వీడియోలో నా స్టైల్లో నేను చేసిన పెసరపప్పు పచ్చి కారము చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చిన వాళ్ళైతే ట్రై చేయండి, నచ్చని వాళ్ళైతే వదిలేసేయండి. ఓకేనా? మీరు ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. రైస్ లేకి చపాతీలేకి చాలా బాగుంటుంది. సరే, ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. నచ్చిన వాళ్ళైతే చాలా బాగుంటుంది. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పెసరపప్పుతో పచ్చికారం ఇలా చేసుకున్నారంటే. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే ఇలాగా ఒక కుక్కర్ తీసేసుకొని ఇందులో ఒక చిన్న కప్పుతో పెసరపప్పు తీసుకొని పెసరపప్పు ఒకసారి బాగా వాష్ చేసుకోవాలి. తర్వాత వాటర్ వేసుకోవాలి. వాటర్ వచ్చేసి ఇక్కడ టూ గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. టూ గ్లాస్ వాటర్ వేసుకొని రెండు చిన్న మీడియం సైజు టమోటా, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇంకా ఇందులో చిటికెడు పసుపు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కల్లుప్పు వేసుకోవాలి. ఒక చిటికెడు ఆయిల్ వేసుకోవాలి. కొంచెం చింతపండు వేసుకొని మూత పెట్టేసుకోవాలి. కుక్కర్కి ఇలాగా మూత పెట్టేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని హై ఫ్లేమ్లోనే ఒక త్రీ విజిల్స్ కానీ ఫోర్ విజిల్స్ కానీ అలా రానివ్వండి. తొందరగానే మెత్తగానే ఉడికిపోతుంది. ఇప్పుడు ఆ మిక్సీ జార్లో పచ్చి కారం అయితే తయారు చేసుకుందాం. ఒక మిక్సీ జార్లో ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకోవాలి. మరి కారం మనం ఎంత తింటామో అంత చూసి వేసుకోవాలి. ఇట్లా పచ్చిమిరపకాయలు వేసుకొని ఇక్కడ నేను నాలుగు పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు నాలుగు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసుకుని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కుక్కర్ మూత తీసేసుకుందాము. మొత్తం ఆవిరిపోయిన తర్వాత తీసేసుకోవాలి. చూసారా ఎంత బాగా మెత్తగా ఉడికిపోయిందో. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్నాం కదా, పచ్చికారం వేసుకోవాలి. కుక్కర్లో వేసుకుని ఇప్పుడు మెత్తగా ఎనుపుకోవాలి. పప్పు గుత్తితో బాగా మెత్తగా ఎనుపుకోవాలి.
చూసారా, ఈ విధంగా పప్పు గుత్తితో బాగా మెత్తగా ఎనుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అనేది వేసుకోవాలి. కొంచెం పల్చగా చేసుకోవాలి, మరి చిక్కగా కాకుండా పప్పు పల్చగా చేసుకుంటే బాగుంటుంది రైస్లోకి. ఇప్పుడు మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి పప్పు గుత్తితో ఇలాగా ఒక నిమిషం పాటు తిప్పుకుంటూ ఉండాలి. ఇలాగా చూసారా, ఒకసారి మనం ఇంకా పల్చగా కావాలంటే కొద్దిగా వాటర్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు గెంటితో ఇలా కలిపుకోవాలి. ఇలా ఉండాలి పప్పు అనేది. ఒకసారి చేతిలో వేసుకొని చూడండి, ఉప్పు ఏమైనా సరిపోయిందో లేదో. సరిపోకుంటే మళ్ళీ కొద్దిగా కల్లుప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని కాస్త మీడియంలో పెట్టేసుకొని పప్పు అనేది కొంచెం బాగా కల్లనివ్వండి. పచ్చికారం అందు వేసినాం కదా, కొంచెంసేపు ఒక ఐదు నిమిషాలు అలాగా పప్పు అనేది కెలుతూ ఉంటే బాగుంటుంది. ఇంకొంచెం కావాలనుకుంటే వాటర్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఆ విధంగా కెలి పల్చగా చేసుకొని పక్కన పెట్టేసుకొని పోపు పెట్టేసుకుందాము. ఇలాగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఇందులో ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కాస్త వేగిన తర్వాత ఇందులో వెల్లుల్లిపాయలు ఒక నాలుగు పచ్చ పచ్చ దంచి ఇలా వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఆనియన్ చిన్న మీడియం సైజు ఆనియన్ పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు అనేది కాస్త వేగనివ్వాలి. ఫ్లేమ్ని కాస్త మీడియంలో పెట్టేసుకొని వేయించుకోవాలి. పోపు అనేది కాస్త బాగా వేగితేనే పప్పు అనేది చాలా బాగుంటుంది. ఇందులో చిటికెడు ఇంగువ వేసుకోవాలి.
పోపు అనేది కాస్త మీడియంలో పెట్టేసుకొని వేయించుకోవాలి పోపు అంతా. చూసారా, పోపు ఆనియన్స్ అనేది ఈ విధంగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు పెసరపప్పు వేసుకోవాలి. ఈ పెసరపప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపుకోవాలి. ఇలాగా లాస్ట్లో మీరు కొత్తిమీర ఉంటే కొత్తిమీర అయినా వేసుకోవాలి. పప్పు అనేది ఇలా ఉంటుందండి. ఇప్పుడు లాస్ట్లో ఒకసారి మళ్ళీ రుచి చూడండి. ఏమైనా తక్కువ అనిపిస్తే కారం అందు లైట్గా కొద్దిగా కారం పొడి అయినా వేసుకోండి, లేదంటే కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి తక్కువ అనిపిస్తే. కారం తక్కువ అనిపిస్తే లైట్గా కొద్దిగా కారం పొడి వేసుకొని కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు సెగ చేయండి చాలు. ఉప్పు తక్కువ వేస్తే లాస్ట్లో ఉప్పు వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు అలా కలదిప్పుకోండి. ఇదేనండి మన పెసరపప్పు పచ్చికారంతో చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి నచ్చిన వాళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే మా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వంటలు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఓకే.